మిత్రులందరికీ నమస్కారం. Subconscious mind conscious mind పనిచేసే వ్యవహారంలో కాన్షియస్ మైండ్ యాక్సెప్ట్ చేయకుండా సబ్ కాన్షియస్ మైండ్కి ఏది వెళ్ళదండి. మీరు ఏదైనా నమ్మినప్పుడు కాన్షియస్ మైండ్ ఒప్పుకుంటే ఆటోమేటిక్గా ఆ థాట్ సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్తుంది. ఏదైనా విషయాన్ని మీరు నమ్మకపోతే లాజిక్ అనేది ఒక గేట్ లాగా అది లోపలికి వెళ్ళకుండా కాపాడుతుంది. అంటే అది హిప్నోసిస్లోకి వెళ్ళేటప్పుడు రెండు మార్గాలు. ఒకటి గుడ్డిగా హిప్నోథెరపిస్ట్ నమ్మడం, ఆటోమేటిక్గా కాన్షియస్ మైండ్ డోర్ ఓపెన్ అయిపోయింది. ఇది కాన్షియస్ మైండ్, ఇది సబ్ కాన్షియస్ మైండ్. అందుకే మూడు నామాలు గుర్తుపెట్టుకోండి: conscious mind, subconscious mind, unconscious mind. మీరు హిప్నోథెరపిస్ట్ని కానీ, దేవుణ్ణి కానీ, గురువుని కానీ, స్వామిని కానీ, అమ్మని కానీ, జగ్గి వసుదేవుని కానీ, ఇంకొకరిని కానీ ఇంకొకరిని కానీ ఎవరినైనా మీరు నమ్మినప్పుడు ఆ ఈవెన్ మీ టీచర్ అయినా సరే ఆటోమేటిక్గా కాన్షియస్ మైండ్ లాజిక్ అనేది ఉండదు, డోర్ ఓపెన్ అయిపోతుందండి. మీరు గుడ్డిగా మంచి నమ్మినా చెడు నమ్మినా సరే ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ అయిపోతుంది. అంటే సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ అయిపోతుంది. అందుకే చిన్నప్పుడు మీరు నేర్చుకున్నప్పుడు మీ అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మ, చుట్టూ ఉన్న సమాజం, మీ కులం, మీ సంస్కృతి, మీ చిన్నప్పుడు మీరు బాగా నమ్మిన టీచరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రభావాలు ఇప్పటికీ సబ్ కాన్షియస్ మైండ్ అలాగే ఉంటాయి. ఏనాడో జరిగిన ఇన్సిడెంట్కి ఈ రోజు మీరు ఫలితం అనిపిస్తుంటారు. ఒకటి గుడ్డుగా నమ్మడం అండి. రెండోది హిప్నోసిస్లోకి వెళ్ళేటప్పుడు కొంతమందికి ఏ నేను ఎందుకు నమ్మాలి, నేను ఎందుకు ఇలాగే చేయాలి, why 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 W W W W అన్నట్టుగా why what when ఈ ఇవన్నీ మొదలు పెడుతుంటారు అనమాట. అటువంటప్పటికి ఏంటంటే సైంటిఫిక్ రీజన్ చెప్పినప్పుడు కాన్షియస్ మైండ్ ఓపెన్ అవుతుందండి. అంటే సైంటిఫిక్గా వాళ్ళు కన్విన్స్ చేసి ఇది కాన్షియస్ మైండ్, ఇది సబ్ కాన్షియస్, ఇది ఇది థాట్ వెళ్తే ఇలా జరుగుతుందని చెప్పినప్పుడు డోర్ ఓపెన్ అవుతుంది. నమ్మడం ద్వారా వెళ్ళే వాళ్ళు ఏమంటారంటే సజెస్టబుల్ పర్సనాలిటీ ఎక్కువ ఉండొచ్చు, ఆర్ గురువు మీద, దేవుడి మీద, సంఘం పెద్ద మీద, ఎవరో ఒకరి మీద నమ్మకం ఎక్కువ ఉన్నప్పుడు డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యే పద్ధతి ఒకటి. సజెస్టబుల్ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళకి కూడా డోర్ ఓపెన్ అయ్యే పద్ధతి, ప్రభావితాలు గురవుతారు. వాళ్ళు గురువు స్వామి యోగి అయ్యుండక్కర్లేదండి. సజెస్టబుల్ పర్సనాలిటీ అంటే ఈజీగా వాళ్ళు సజెషన్కి యాక్సెప్ట్ చేసే పొజిషన్లో ఉన్న వాళ్ళు డోర్ త్వరగా ఓపెన్ అవుతుందండి. మిగతా వాళ్ళు సైంటిఫిక్గా ఎక్స్ప్లెనేషన్ చేయాలి. ఇప్పుడు మీరు ఏదైనా విషయాన్ని ఎక్కడికైనా వెళ్ళి నమ్మినప్పుడు ఈ సోషల్ మీడియా అవన్నీ ఉన్నాయి, మరి కార్డియాలజిస్టో నెఫ్రాలజిస్టో యూరాలజిస్టో చెప్పినవి కాదండి.
సోషల్ మీడియా వాళ్ళకి ఎక్కువ ఫాలోయర్స్ ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్కి ఫాలోయర్స్ ఉంటారు, ప్రాక్టికల్గా చెప్తారు, రకరకాల టెక్నాలజీని యూజ్ చేసి అదే ప్రభావవంతంగా చెప్తారు. ఆటోమేటిక్గా మీరు కాన్షియస్ మైండ్ ఓపెన్ చేసేస్తున్నారండి. మంచా చెడు అనేది కాదు, కాన్షియస్ మైండ్ ఓపెన్ చేస్తున్నారు, సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోతుంది. హార్ట్ అటాక్ ఈ సిమ్టమ్స్ ఉంటాయని అన్న వెంటనే కాన్షియస్ మైండ్ ఓపెన్ అయితే సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ అయితే హార్ట్ అటాక్ ఆ సిమ్టమ్స్ ఉన్నాయి కాబట్టి నాకు హార్ట్ అటాక్ వచ్చింది అని డిసైడ్ అయిపోతారు. ఇప్పుడు ఒక సత్యసాయిబాబా దగ్గరికి వెళ్ళారు అనుకోండి, ఇప్పుడు లేరు కానీ ఉన్నప్పుడు వెళ్ళారు అనుకోండి, సత్యసాయిబాబా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విభూతిని ఎలా పెట్టుకుని ఉన్నాయి, నాకు విద్యుత్ ప్రకంపనలు వచ్చి మ్యాగ్నెటిజం ఎలా ఉత్పత్తి అయ్యింది అని నమ్మకంతో వెళ్ళినప్పుడు, అలాగే అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు జ్యోతి దర్శనం దగ్గర నుంచి ప్రతిదానికి ఆటోమేటిక్గా కాన్షియస్ మైండ్ డోర్ ఓపెన్ అయింది. ఇప్పుడు బొట్టు పెట్టారు, సబ్ కాన్షియస్ మైండ్లోకి రికార్డ్ అయింది, ఆల్రెడీ ఉంది కదా, ఓ భావన ఉంది విద్యుత్ ప్రకంపన. సబ్ కాన్షియస్ మైండ్ కాన్షియస్ మైండ్కి ఏం చెప్తుంది? విద్యుత్ ప్రకంపనలు తెచ్చుకో అంటుంది, తెచ్చేసుకుంటాం, వచ్చేస్తుంది. అబ్బా, Or Shirdi Saibaba, or Ayyappa, or Jesus Christ, or Mohammed ప్రవక్త, ఏదైనా సరే తవీద్ మహిమ. అలా కాకుండా ఏ అథీస్టు లేదనుకుంటే మరొకటి వెళ్ళాడు అనుకోండి, వాడు డోర్స్ ఓపెన్ చేయడం లేదు, ఒక ఐదారు తాళాలు వేసుకుని గట్టిగా బిగించేసాడండి. దీన్ని విభూతి పెట్టాడు, కాన్షియస్ మైండ్ లోపలికి వెళ్ళాలి, డోర్ క్లోజ్ అయ్యి ఉంది, అది ఓపెన్ అవ్వడం లేదు, అది లోపలికి వెళ్ళింది, బయటకు వచ్చింది, వాడికి ఏ ప్రకంపనలు రాలేదు, నమ్మలేదు కదా, డోర్స్ క్లోజ్ అయిపోయినాయి. ఉత్తి యాష్, జస్ట్ బూడిద. విభూది బూడిద పదార్థం ఒకటే, పవిత్రంగా అంటే విభూది అయింది, దాన్ని పట్టించుకోకపోతే జస్ట్ యాష్, బూడిద, విభూది బూడిద, జస్ట్ యాష్. అంచేత ఒక గురుగారు మంచి విషయాలు చెప్పినప్పుడు నమ్మితే గురుగారు చాలా మంచి ఆయన అనే కాన్సెప్ట్లో మనం ఉంటాం. గురుగారు మంచి విషయాలు చెప్పినా సరే నీకు నమ్మకం లేకపోతే డోర్ క్లోజ్ అవుతుంది కాబట్టి లోపలికి వెళ్ళవు కాబట్టి ఆటోమేటిక్గా తెలియకుండా ఎంత మంచి విషయాలు చెప్పినా సరే చెవిటోడి చెవిలో శంఖం ఊదినట్టుగా అయిపోతుంది అనమాట. ఈ చెవితోటి విని ఈ చెవితోటి వదిలేయడమే జరుగుతుంది. అందుచేత గురువులు, స్వాములు, యోగులు కావచ్చు, ఆ హిప్నోసిస్లోకి వెళ్ళడం కావచ్చు, నీకు నువ్వు హీల్ చేసుకోవడం కావచ్చు. ఒక డాక్టర్ యొక్క అస్తవాసి అంటారు, చాలా మంచి డాక్టర్ అండి, ఆయన చెయ్యేస్తే తగ్గిపోతుంది, ఆయన మందులు ఇస్తే తగ్గిపోతుంది అని డోర్ ఓపెన్ అవుతుంది, సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోతుంది. చాలా గొప్ప డాక్టర్ అనే ఫీలింగ్ తోటి సగం హిప్నోసిస్లోకి వెళ్ళావు, నువ్వు సగం ట్రీట్మెంట్ ఇచ్చేసుకున్నావు, ఆయన రాసిన చాలా మంచి మందులు సగం హిప్నోసిస్లోకి వెళ్ళిపోయావు, ఆయన టచ్ చేస్తే శరీరంలో ఏ రోగమైనా తగ్గిపోతుందో అలా. ఇప్పుడు అటువంటి అస్తవాసిన డాక్టర్లు లేరు, ఎందుకంటే టెక్నాలజీని నమ్ముతున్నారు కాబట్టి. ఒకప్పుడు ఫ్యామిలీ ఫిజిషియన్స్ ఉండేవారు, ఫ్యామిలీ డాక్టర్లు, వాళ్ళ యొక్క ప్రేమ ఆత్మీయతతో మాట్లాడే తీరుతోటి చాలా మటుకు తగ్గిపోయి ఇప్పుడు అలా ఉండదు, టెక్నాలజీ మీద బేస్ అయింది అది. సో సబ్ కాన్షియస్ మైండ్ అనేది నీకు జబ్బు ఉందని నమ్ముతున్నావా, జబ్బు లేదని నమ్ముతున్నావా, అంతా బూడిద అనుకుంటున్నావా, ఆరు పవిత్రమైన విభూది అనుకుంటున్నావా, జలం అనుకుంటున్నావా, పవిత్ర జలం అనుకుంటున్నావా, మంత్ర జలం అనుకుంటున్నావా, అలానే దేవుడి దగ్గరకు నువ్వు మంచి జరుగుతుంది అనుకుంటున్నావా, టూరిస్ట్ ప్లేస్లో ప్లేస్లోకి వెళ్ళి చూసేసి వచ్చేస్తున్నావా? ఇక్కడ నీకు జరిగేది ఏంటంటే ఏదైనా సరే డోర్ ఓపెన్ చేయాలి, ఆ కాన్సెప్ట్ లోపలికి వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ ఆర్డర్స్ రావాలి, నీకు ఆ విధంగా పనిచేయాలి. నిరంతరం నీ గురించి నువ్వు ఏవైతే అనుకుంటున్నావో అనుకున్న మాటలన్నీ కూడా సబ్ కాన్షియస్ మైండ్కి నిజమైన నమ్మి నువ్వు అనుకుంటున్నావు, నిజమైన నమ్మి నువ్వు అనుకుంటున్నావు. నలుగురిలోకి వెళ్తే భయం వేస్తుందంటే నీకు నిజమైన నమ్మి అనుకుంటున్నావు. నలుగురిలోకి వెళ్తూ సబ్ కాన్షియస్ మైండ్ కాన్షియస్ మైండ్కి ఏం చెప్తుంది, నువ్వు భయం తెచ్చుకో, ఇంకా తెచ్చుకోవడం లేదో తెచ్చేసుకో. సెక్స్లో ఫెయిల్ అవుతాను అనుకుంటున్నావు, కాన్షియస్ మైండ్ డోర్ అయిపోయింది, సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ అయింది, సబ్ కాన్షియస్ మైండ్ నుంచి ఆర్డర్స్ వస్తాయి, సెక్స్ చేసేటప్పటికి ఫెయిల్యూర్స్ వస్తాయి. ఇంటర్వ్యూని ఫేస్ చేస్తే భయం, మైక్ని ఫేస్ చేస్తే భయం, అక్కడికి వెళ్తే భయం, ఇక్కడికి వెళ్తే భయం, అచ్చ అత్తింటే నాకు అలర్జీ, ఇది తింటే ఏదో జరుగుతుంది, అది తింటే అదవుతుంది అని నువ్వు అనుకున్నవన్నీ నమ్మకాలే. నమ్మిన ప్రతిదానికి డోర్ ఓపెన్ అవుతుంది, సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ అవుతుంది, సేమ్ సబ్ కాన్షియస్ మైండ్ order బయటకు వస్తుంది. నువ్వు ఆ విధంగా రోబోట్ లాగా పని చేసేస్తావు. సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయింది ఏదైనా సరే ఆటోమేటిక్గా చేసేస్తామండి. సైకిల్ అనేది కాన్షియస్గా నేర్చుకుంటాం, సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అవుతుంది, ఆటోమేటిక్గా సైకిల్ మనం తొక్కేస్తాం. కారు అనేది పని కట్టుకుని నేర్చుకుంటాం, కాన్షియస్లీ ఎఫెక్ట్ అంటాం, సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అవుతుంది, కారు ఆటోమేటిక్గా డ్రైవ్ చేస్తాం. బైక్ కూడా అంతే. ఇంగ్లీష్ పని కట్టుకుని నేర్చుకుంటాం, సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయింది, ఆటోమేటిక్ ఇంగ్లీష్ వస్తుందండి. మీరు నేర్చుకోవాలంటే కాన్షియస్ మైండ్కి ట్రైనింగ్ ఇస్తే సబ్ కాన్షియస్ మైండ్ కడితే టెన్ పర్సెంట్ ఎఫర్ట్ చేస్తే నైంటీ పర్సెంట్ రోబోట్లో చేస్తావు. ఏదైనా సరే ఇంగ్లీషు, హిందీ, తెలుగు, ఆరోగ్యం, ఆనందం, సంతోషం, ఎవ్రీథింగ్ టెన్ పర్సెంట్ కాన్షియస్ మైండ్కి ఎఫర్ట్ పెడితే సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ నైంటీ పర్సెంట్ ఆ జీవితం ఆరోగ్యకరమైన జీవితం వచ్చేస్తుంది. ఇక్కడ తప్పిదం ఏంటంటే మనం పెట్టం, ఆటోమేటిక్గా జరిగిపోయేవన్నీ నెగిటివ్గా జరుగుతూనే ఉంటాయి. పాజిటివ్ వాటికి ప్రయత్నించి నువ్వు చేస్తే ఆటోమేటిక్గా పాజిటివ్ అవుతావు, ఆటోమేటిక్గా డబ్బు సంపాదిస్తావు, ఆటోమేటిక్గా ఆనందంగా ఉంటావు, ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ స్కిల్స్ వస్తాయి, ఆటోమేటిక్గా ఇంగ్లీష్ మాట్లాడతావు, ఆటోమేటిక్గా కార్ డ్రైవ్ చేస్తావు. Everything is a training to subconscious mind, training, retraining.
లెర్నింగ్, అన్లెర్నింగ్, రీలెర్నింగ్ అంటాం. పాతది వదిలేసి కొత్తది నేర్చుకుంటే కొత్త జీవితం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒక ఆటో పైలట్ లాంటిది, ఒక రోబోట్ లాంటిది. నేర్పండి, మంచి నేర్పండి, మంచి విషయాలు చెప్పండి, రోజు ఏదో కుక్కడన మంచి విషయం నేర్చుకోండి. ఆటోమేటిక్గా సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా నువ్వు ఎలాగ ట్రైన్ చేస్తే ఆ విధంగా నిన్ను నడిపించు నానావా అంటదన్నమాట. రోబోట్ లాగా ట్రై చేయండి. మీ జీవితం అత్యున్నతగా ఉండవలసింది, అలాగా నార్మల్గా ఉండడానికి వీలే లేదు. నార్మల్గా ఉండవలసిన అవసరం కూడా లేదు మీకు అసలు. మొదలు పెట్టండి, గొప్ప వాళ్ళు అయిపోండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. I love you all. ఇటువంటి మంచి మంచి డిజిటల్ కంటెంట్ ఉన్న రెండు యాప్ల పేర్లు డాక్టర్ క్రాంతి గారు డౌన్లోడ్ చేసుకోండి. Grow healthy wealthy wise download చేయండి. డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని, గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నమ్ నంబర్ ఆఫ్ కంటెంట్స్ ఉంటాయి దాంట్లో. సూపర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీరు ఏదో ఒకటి కామెంట్ పెట్టండి. మీకు మీకు నేను చెప్పిన టాపిక్ మీద మీకు ఉన్న అనుభవాలు ఏవో ఉన్నాయి కదా, అవి కూడా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఒకరి అనుభవాలు ఒకరు తెలుస్తాయి, ప్రేక్షకులందరికీ ఒకరి అనుభవాలు ఒకరు తెలుస్తాయి. ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటే ఒకరికొకరు నా రెస్పాన్స్ కోసం వెయిట్ చేయొద్దండి. మీ రెస్పాన్సెస్ ఇంకొకరు చదువుతారు, వాళ్ళకు కూడా ఏవో అనుభవాలు ఉంటాయి సబ్ కాన్షియస్ మైండ్ యొక్క training and training, learning, relearning, unlearning వాటి గురించి. Bye, all the best. ముందరే మంచిగా ముందు ముందుగా. I love you all.